గారి ఏది పాస్బుక్ లో ఆయన ఫోటో ఉన్నది, ఆయన పేరు ఉన్నది. టూ థౌజండ్ త్రీ వరకు ఆయన పేరే ఉన్నది. టూ థౌజండ్ ఫోర్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో మేనేజ్ చేసి వాళ్ళ పేరు రాసుకోవడం జరిగింది. ఇది చాలా అన్యాయం. నేను అనేది ఏంటంటే ప్రభుత్వం రాకముందు అది భట్టి విక్రమార్క కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఎవరి భూమి వారికి అన్నారు. ధరణిలో చాలా అన్యాయం జరిగింది అనేది దీని మీద ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా గవర్నమెంట్ పాత రికార్డు చూసేదానిక ధరణిలో చాలా మోసం జరిగింది. అదే కర్ణాటకలో ఒక్క ఇష్యూ కూడా లేదు. ఎందుకంటే ఇంకో విషయం కూడా జరుగుతుంది. తండ్రి ఉన్నప్పుడు బతుకున్నప్పుడు వేరేళ్ళకు భూమి రిజిస్ట్రేషన్ చేసిండు. ఇప్పుడు కొడుకు వచ్చేమంటుడు మా నాయన సైన్ కాదు, ఇది నా భూమి అంటుండు. అంటే అక్కడ ఏం సిస్టమ్ ఉందంటే ఒకసారి అమ్మినవాడు ఎవరు, కొన్నవాడు ఎవరు, అమ్మి ఇద్దరు అమ్మినోడు పేరు రావాలి, అమ్మిన తర్వాత కొన్నోడి పేరు రావాలి కదా, అది రికార్డులోనే లేదు. అది కర్ణాటకలో జరుగుతుంది. ఆ సిస్టమ్ వస్తే ఈ ల్యాండ్ గ్రాబర్స్ ఇవే పని పెట్టుకొని ఒక్కొక్క ల్యాండ్ మీద ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురికి రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇక రిజిస్ట్రేషన్ ఆఫీస్ సంగతి చెప్తే నాకే నవ్వు అనిపిస్తుంది. వాడు ఎవరిది చూడడు. చార్మినార్ అమ్ముతున్నావా? అమ్ముతున్నా. కొంటున్నావా అంటే చార్మినార్ ఎవరయ్యా జాగిరి అమ్ముతారో చార్మినార్ కూడా అమ్మేందుకు రెడీగా ఉన్నారు. రిజిస్ట్రేషన్ ఆఫీసులో కేవలం రిజిస్ట్రేషన్ ఫీజు కావాలి, ఎవరిదన్నా అమ్ముకోవచ్చు. పాయింట్ ఏంటంటే గతంలో నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఈ మోసం ఎందుకు జరిగింది తెలుసా? ఏ పత్రిక వాళ్ళు కూడా రాస్తలేరు. ఆనాడు ఎన్టీ రామారావు గారు వచ్చి పటేల్ పట్వారీలో తీసేసిండు ఆయన. ఇక ఆడికి వెళ్ళి షురువు అయింది అసలు కొట్లాట. పటేల్ పట్వారి ఉంటే ఊర్లే నరసింహారెడ్డి ఎవరు, మల్లయ్య ఎవడు, వెంకయ్య ఎవడు, ఎవరి భూమి అన్నారు భయంతో ఉందరు. ఇప్పుడు ఎంఆర్ఓల చేతిలో ఉన్నది. వాడు ఎప్పుడన్నా వస్తాడు, మూడేళ్ళు చేసుకుంటాడు. సర్వే నెంబర్ ట్వంటీ సెవెన్ ఉంటే ట్వంటీ ఎయిట్ చేయొచ్చు కదండి, ఇట్లా గీత గీస్తే ట్వంటీ ఎయిట్ అయిపోయింది ఆ భూమి. ఇట్లా చాలా మోసాలు జరిగినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డికి నా రిక్వెస్ట్ ఏంటంటే అసలు పూర్తిగా ప్రక్షాళన జరగాలి, సిస్టమే చేంజ్ కావాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే శ్రీనివాసరెడ్డి గారి రిక్వెస్ట్ చేస్తే ఒకసారి కర్ణాటక పోయి అక్కడ పరిస్థితి తెలుసుకుంటే అక్కడ ఒక్క ఇన్సిడెంట్ లేదండి. ఇవాళ అమ్ముతారనుకో, ఉన్నోని పేరు ఇమీడియట్గా ఏది ఆ జిల్లాకు పోతుంది, ఆ మండలానికి పోతుంది, వాళ్ళ రికార్డులో వచ్చేస్తుంది.